Hello friends,
Hi, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు?
అందరు బాగున్నారా? అది ఏమో నాకు నా దగ్గర వచ్చింది. అది హెటర్స్ వెళ్దాము ఉంటున్నాం. అది చూడు,
హైదరాబాద్లో పల్లెటూరులో వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉంటుందంటే శిల్పారామం అక్కడికి వచ్చాము. సో ఆ శిల్పారామం ఎలా ఉంటుంది ఏంటనేది విత్ ఫ్యామిలీ ఎంజాయ్ చేయడానికి వచ్చాము. మేము ఏమేమి ఎంజాయ్ చేస్తాం, మీకు ఏమేమి చూపిస్తామో చూడండి. Please follow Jabardasth Adhurs Anand YouTube channel. మా బుజ్జి నాన్నగాడు పెద్దోడికి లాలీపాప్ కొనిస్తే వాడు కావాలని గొడవ చేసి చూడు ఎలా బుజ్జి బుజ్జిగా తింటున్నాడు.
నాకు లాలిపోకాల.
నీకు లాలీపాప్ కావాలా? సరే కొనిస్తా. సో మా వైఫ్కి ఒక చున్నీ నచ్చిందండి ఇక్కడ. ఆ చున్నీ కొనడం జరిగింది. ఏమంటారు, స్క్రాపా? అదే స్క్రాప్ ఆఫ్ ఏదో అంటారు. నీకు నచ్చిందా? ఇది కలర్ చూపి. So pink colour. So చాలా చాలా బాగుందండి. It's very lowest cost. నేనైతే షాక్ అయ్యాను.
ఇక్కడ అమ్మవారి ప్రతిమ ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సాక్షాత్ అమ్మవారు ఇక్కడ వెలిసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
పోతున్నాను.
సో ఈ వీడియో అంతా చూస్తూనే ఉన్నారు మొదటి నుంచి. సో పార్ట్ 2 ఇది. సో ఇదిగోండి మీకు ఇష్టమైన మా బుజ్జికొండల్ది ఈరోజు 10th month birthday శిల్పారామంలో చేస్తున్నామండి. సో చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడైతే గ్రీనరీ చూడండి, వాడు ఎంత కాల్ చేస్తున్నాడో. ఇక్కడైతే గ్రీనరీ కానీ, అలాగే బోటింగ్ కానీ, అలాగే ఇక్కడ పాత సారీ ఏమంటారు వాటిని,
ఏం చెబుతారు?
అంటే అక్కడ ఓల్డ్ మనుషులు ఉంటారు కదా, రైతులు,
స్టాచ్యూస్ లాగా.
some statues are old peoples are like this ఉంటారండి.
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నా?
సో సంథింగ్ ఉంటాయండి, చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుందని చెప్పమని మా ఆవిడ చెప్పింది, కానీ తను చెప్పదనమాట. హాయ్ పూజిత్, బండి డ్రైవర్ ఏది నన్ను?
ఎవరా?
Where is driver?
No devil.
I need driver now, right now.
Legal devil.
Early morning driver వెళ్ళిపోయాడా? Oh shit. Bye friends. Camera తీస్తున్నాడు మా తమ్ముడేనండి. ఎలా ఉంది నాను ఇందులో?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఫ్రెండ్స్ రండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి అని చెప్పు, చెప్పు ఫ్రెండ్స్ చెప్పు.
ఫ్రెండ్స్ బాగా అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్.
మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. జీవితంలో మా ఆవిడ పక్కన కూర్చొని ఇలా ట్రావెల్ చేస్తుంటే ఆనందమే వేరప్ప.
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
నువ్వు నీకెలా ఉంది బంగారం?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
కొద్దిగా పెద్దగా మాట్లాడు, పెంచలేక చేస్తున్నారు ఎడిటింగ్లో వాళ్ళు నీ వాయిస్. ఎలా ఉంది నీకు ట్రావెలింగ్?
చాలా బాగుంది.
అబ్బే
<laughs> చాలా బాగుంది.
వావ్ సూపర్, అబ్బా గట్టిగా మాట్లాడింది. ఇదిగోండి ఇక్కడంతా ఇవి ఉంటాయండి.
బాగుంది.
అవునా, మళ్ళీ బోటింగ్ చేద్దాం. ఓకే, ఈరోజు తమ్ముడు బర్త్డే కాబట్టి 10th birthday చిన్న కేక్ కటింగ్ చేసుకొని ఇక్కడ బోటింగ్ చేసుకొని వెళ్ళిపోదాం.
ఏంటి మంజు, ఏం కావాలి?
డ్రెస్ కావాలా?
డక్కు కావాలా? నువ్వే డక్కులా ఉన్నావు కదరా, నీకు డక్కు ఎందుకురా? ఏది నాను, ఎవరు వాళ్ళు పిలిచారా నిన్ను?
అలానే అయిపోతామని చెప్పా.
Sweet corn.
మసాలానా ప్లెయినా?
మసాలా.
చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ముందర భోజనశాల కూడా ఉంది. ఒక మసాలా అనిపించేసింది. నాను పాప్కార్న్ తింటావా?
పాప్కార్న్ అని చెప్పు.
మాలాగా చాలా మంది లవర్స్ వస్తారు. మేము భార్యాభర్తలు అయినాం కదా, చాలా మంది లవర్స్ వస్తారండి. వాళ్ళని తీస్తామని భయపడుతున్నారు వాళ్ళు. లవర్ కాదా నువ్వు పెళ్లి కాకముందు? చెప్పు, మన లవ్ స్టోరీ చెప్పు.
వద్దు వద్దు, చెప్పదు.
పాప్కార్న్ చాలా బాగుంది అంటున్నాడు, అది విషయం. ఏం బోటింగో ఏమో ఈ యూట్యూబ్ వాళ్ళ కోసం చేయాల్సి వస్తుంది.
Hi friends, today going to boating అండి. యాక్చువల్లీ ఇప్పుడు ఫైటింగ్ అండి. మా ఆవిడకి అన్నీ తెలుసు అండి,
ఏ ఆగవా లొల్లి పాడు.
నాకేం తెలియదండి. ఈత వచ్చా నీకు? ఓ ఈత కూడా వచ్చు, మర్చిపోయాను. నాకే రే నీకు ఈత రాదురా రే.
దాంట్లో వాటర్లు ఉన్నాయి.
ఓమా
వాటర్లో ఫిష్లు ఉన్నాయి.
వాటర్లో ఫిష్లు ఉన్నాయా?
ఫిష్లు చేసుకుందామా?
ఇందులో ఫిష్లు ఉన్నాయా?
ఉన్నాయి.
వలేసి తీసుకుందామా?
చేసుకుని తీసుకుందామా?
ఏ మంచు ఎటు వెళ్తున్నావు? డ్రైవర్ రే, బోట్ డ్రైవర్కి పనికొచ్చింది మా ఆవిడ. ఏయ్ బోట్ డ్రైవర్,
వీటి సైడ్ కాలు కడ్డం వస్తున్నాయి.
నన్నేమో కార్ డ్రైవర్ చేశారు, ఇదేమో బోట్ డ్రైవర్ అయ్యా. డింగ్ చక్కల డింగ్.
ఇది ఏంటి బాబు?
పూజిత్ భయమేస్తుందా?
ఏమైనా బాగుంది,
బాగుందా బోటింగ్? బాగుందా?
బాగుంది.
వాటర్ చాలా ఉన్నాయి నాన్న ఇక్కడ. స్విమ్మింగ్ నేర్చుకుంటావా నువ్వు? Boating boating don't worry boating.
Oh my God! Wow!
అందరూ అంటారు.
ఛీ ఛీ, ఉమ్మూస్తారంట చేపలు.
అయ్యో 100 రూపాయలు కనిపిస్తున్నాడు లోపల.
100 రూపాయలా?
ఆ రాయి మీద ఉంది, రాయి మీద.
నిజంగానా? ఇదేమన్నా కృష్ణానది డబ్బులు వేయడానికి?
కేక్ ఎక్కడ?
సెకండ్ సండే ఈరోజు 10th month enter అయినాడు. అందుకోసం మేము సెలబ్రేట్ చేసుకోవడానికి శిల్పారామం వచ్చాము.
శిల్పారామంలో బోటింగ్ రిస్కే కానీ పిల్లలు ఎప్పటి నుంచి అడుగుతున్నారు బోటింగ్ బోటింగ్ అని, అందుకని కొద్దిగా రిస్క్ చేసి ధైర్యం చేసి తీసుకొచ్చాము. సో అలాగే కేక్ కట్ చేపిస్తున్నాం విత్ ఒరిజినల్ కత్తి. హ్యాపీ బర్త్డే టు క్లాప్స్ కొట్టినాను.
హ్యాపీ
Happy birthday to you, happy birthday dear love you, happy birthday నాను తల్లి,
happy
Thank you తల్లి.
నీకు కూడా నాన్న happy birthday. Happy birthday 10th month.
Birthday కదా, 10th month అంతే.
అంటే ఫస్ట్ చెప్పు వాడు ఎంటర్ అయినాడు.
రా, ఇంకా అక్కడే కూర్చుంటావా?
అరే మీరు అందరు వెళ్ళిపోయారు, ఇదేమో ఇటు పక్క పొంగిపోతుందిరా.
ఏం కాదురా.
అదే అబ్బాయి మ్యాటర్. చాలా కష్టపడ్డాం మీకోసం. Thank you. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
శిల్పారామంలో మనకు కావాల్సిన షోకేస్ బ్యూటిఫుల్ థింగ్స్ అన్ని శిల్పారామంలో పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు కూడా ఖచ్చితంగా విజిట్ అవ్వండి.
చిటికలే.
ఫైనల్లీ శిల్పారామం చూసేసి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నామండి. యాక్చువల్లీ ఇటు పక్కకి వెళ్తే ఇంకా ర్యాబిట్స్, ఇంకా ducks and pops and biscuits, bushes చాలా ఉంటాయి.
మాకు చైనా భాష రాదు, తెలుగులో చెప్పు.
అవన్నిటికీ మేము వెళ్ళలేదు ఎందుకంటే వర్షం పడుతుంది. సో ఇది సెకండ్ డే స్పెండింగ్ అండి. ఫస్ట్ డే మీరు చూసారు, సెకండ్ డే కూడా చూసాం మీకు. సో ఇదండి మేము చూసిందంతా. సో ప్లీజ్ మా ఛానల్కి మా ఆవిడ చెప్తుంది ఏం చేయాలి.
Please do subscribe, like, share and comment. Bye.
చిటికలే.
Bye bye చెప్పు. మా చిట్టి కన్నలకి మా 10th మంత్లోకి ఎంటర్ అయ్యాడు. 10th month birthday. So wish చేయండి, అందరూ బ్లెస్ చేయండి. చాలా చిరాకు ఉంది, బయటకు వచ్చాడు కాబట్టి. హ్యాపీ బర్త్డే కన్నా. డింగు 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 డింగు.
ఏయ్, ఏం చేస్తాను రా.
రాను రా రా ఇట్రా.